చాలా విషయాలు డిస్కషన్ చేశాను. ఆ విషయాలన్నీ కూడా ఈ రోజు మీతో చెప్పాలను. ఓకే, ప్రజెంట్ ఇక్కడ మనకు వీళ్ళు అకామిడేషన్ ఏర్పాటు చేసింది ఇదే. ఇక్కడే సిద్ధార్థ హోటల్లో అకామిడేషన్ ఏర్పాటు చేశారు. సో మనం ఇక్కడే ఈ హోటల్లో ఉంటాం. ఈ త్రీ డేస్ అయితే ఇక్కడే స్టే చేసాం, two days. Next.
आपका रूम बहुत बढ़िया है।
<laughs> Thank you. So finally మన ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ మనం ఈ పోల్ క్లైంబింగ్ షూ ఏదైతే ఉందో దీని గురించి చాలా విషయాలు అయితే డిస్కషన్ చేసాం. ఆ విషయాలను కూడా ఈ రోజు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, ఎప్పటి నుంచో గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ట్రీ క్లైంబర్ మరలా చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మనం ప్రోటోటైప్ చేసాం కానీ దాన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అందిలేకపోయాం. దానికి సంబంధించి మరి ఈరోజు ఎన్ఐఎఫ్ వాళ్ళతో అయితే మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళైతే ఈ ట్రీ క్లైంబర్ను కూడా మనం ఇచ్చిన ప్రోటోటైప్ను బేస్ చేసుకొని యూస్ఫుల్గా ప్రోడక్ట్ అయితే తయారు చేసిస్తానన్నారు. దాని గురించి డిస్కషన్ జరిగింది. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాళ్ళతో మాట్లాడాలి. వీలైనంత త్వరగానే మరి ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళు అవ్వచ్చు, స్పన్ పోల్స్ వైజాగ్ ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో స్పన్ పోల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా సిటీస్లో కూడా స్పన్ పోల్స్ ఈ మధ్య ఎక్కువగా వాడుతున్నారు. ఆ స్పన్ పోల్స్ సంబంధించిన ట్రీ క్లైంబర్ కూడా, అంటే tree climber cum spun pole climber అంటే రెండింటికి వస్తుంది అది. అది వీలైనంత త్వరగానే అందించేటువంటి ప్రయత్నాలు అయితే మరి చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో ఎవరైతే ఇప్పుడు ఈ ఐరన్ పోల్స్ ఉన్నాయో, Joyce poles లేదా సబ్స్టేషన్ గడ్డర్ పోల్స్ ఏవైతే ఉన్నాయి కదా, వాటికి కూడా కావాలంటే ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వీళ్ళు ఎక్కువ Joyce poles వాడతారు. తమిళనాడులో కూడా కొన్ని పోల్స్ ఉన్నాయి, అవి మన ఆంధ్రాలో కూడా అక్కడక్కడ మనకు ఆ పోల్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన పోల్ క్లైంబర్ కూడా కావాలి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి మన ఏదైతే అడ్జస్ట్మెంట్ పోల్ క్లైంబింగ్ షూ ఉందో దాంతోపాటు అది కూడా ఉంటే బాగుంటుంది అనేది మన కస్టమర్లు ఎప్పటి నుంచో అడిగేది. సో దాన్ని కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా ఈ స్పన్ పోల్స్, అదేవిధంగా ఈ గీత కార్మికులకి చెట్లు ఎక్కడానికి, అదే సందర్భంలో ఐరన్ పోల్స్ ఇవన్నిటి కూడా ఎక్కే విధంగా అయితే మన పోల్ క్లైంబింగ్ షూ అయితే మరి మీ ముందుకు తీసుకొని రావాలన్న ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడైతే ఈ ప్రోడక్ట్ అయితే కంటిన్యూ అవుతుంది. దీనికి కొంత టైం పడుతుంది. ఏదేమైనప్పుడు కూడా మరి కొన్ని రోజుల్లో మీకు ఈ అడ్జస్టబుల్ పోల్ క్లైంబింగ్ షూతో పాటు ఐరన్ పోల్స్ అంటే Joyce poles అంటారు, గటర్ పోల్స్ అంటారు, అలాంటివి ఎక్కడానికి కూడా ఆ పోల్ క్లైంబింగ్ షూ అయితే రెడీ అవుతుంది. అదే టైంలో ట్రీ క్లైంబర్ కూడా రెడీ అవుతుంది. గుజరాత్లో ఏంటంటే మనం ఎందుకు వచ్చామంటే ఇక్కడికి నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ గవర్నమెంట్ ద్వారా రన్ అయ్యేటువంటి ఒక వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థే మనకి రాష్ట్రపతి award, so many N I F national awards ఇవన్నీ రావడానికి వీళ్ళు ఒక వన్ ఆఫ్ the member అనమాట. వీళ్ళ ద్వారానే అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇది స్థాపించి, నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ అనేటువంటి ఒక వ్యవస్థను ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. టూ డేస్ కూడా ఈ సిల్వర్ జూబ్లీ ఆ సెలబ్రేషన్ అయితే జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా పద్మశ్రీ award, national award and international awards పొందుకున్న వాళ్ళని మాత్రమే ఈ ఈవెంట్కి ఇన్వైట్ చేశారు. అందులో బై గాడ్స్ గ్రేస్ మనకు కూడా నేషనల్ అవార్డ్ అండ్ ఫిలిప్పీన్స్లో ఇంటర్నేషనల్ అవార్డు ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఈ ఆహ్వానానికి మనం కూడా రావడం జరిగింది. ఎనీహౌ ప్రోగ్రామ్ అయితే చాలా విజయవంతంగా జరిగింది.